Amaravati రాజధానికి మరో ప్రతిష్టాత్మక సంస్థ రాబోతా ఉంది. Bar Council of India Trust ఆధ్వర్యంలో అమరావతిలో హైకోర్టు సమీపంలోనే లా యూనివర్సిటీ ఏర్పాటు చేసేందుకు బార్ కౌన్సిల్ ముందుకొచ్చింది. ఇప్పటికే ఆ సంస్థ ప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిశారు. వంద ఎకరాల భూమిలో దాదాపుగా లా యూనివర్సిటీ దేశంలోనే ప్రతిష్టాత్మక లా యూనివర్సిటీ. ఇప్పటికే దేశంలో ఒక ఆరు ప్రతిష్టాత్మక లా యూనివర్సిటీలు ఉన్నాయి. అందులో రెండు యూనివర్సిటీల్ని Bar Council of India Trust నిర్వహిస్తూ ఉంది. ఇప్పటికే గోవాలో పెట్టిన యూనివర్సిటీ సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. ఇక అమరావతి రాజధాని హైకోర్టు సమీపంలోనే ఒక లా యూనివర్సిటీ మంచి స్టాండర్డ్స్ ఉన్న భారతదేశంలోనే టాప్ ఫైవ్లో వచ్చే విధంగా ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చారు. రాబోయే కొద్ది రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూ చేసుకొని ఇక హైకోర్టు సమీప ప్రాంతంలోనే యూనివర్సిటీని తీసుకొచ్చేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. ఇప్పటికే అమరావతిలో global leadership centre, multi skill development centre కూడా ఏర్పాటు చేసేందుకు సిఐఐ ముందుకొచ్చింది. మోడల్ కెరీర్ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసేందుకు సిఐఐ ప్రతినిధులు విద్యామంత్రి లోకేష్తో చర్చలు జరిపారు. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో ఆరు ప్రతిష్టాత్మక సంస్థలకు ఒకే రోజు శంకుస్థాపన జరగబోతా ఉంది. ఇప్పటికే మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం, టాటా సంస్థ జేవిఆర్ బిజినెస్ స్కూల్ని పెట్టడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంది. అది కూడా దేశంలోనే ప్రముఖ బిజినెస్ స్కూళ్ళల్లో ఒకటి. ఇక రాబోయే రోజుల్లో అమరావతిని విద్యా వైద్య రంగాలకు దేశంలోనే కేంద్రంగా మలచడంతో పాటు ఏదైతే హెల్త్ టూరిజం ఉందో, ఆఫ్రికా దేశాల నుంచి, సౌదీ దేశాల నుంచి భారతదేశానికి వైద్యానికి ప్రతి సంవత్సరం ఆరు లక్షల మంది వస్తూ ఉన్నారు. ఆ దేశాల్లో ఇరవై లక్షల ఖర్చు అయ్యే వైద్యం భారతదేశంలో మంచి హాస్పిటల్స్, అపోలో లాంటి హాస్పిటల్స్లో ఐదు లక్షలకి ఆరు లక్షలకే చేస్తున్నారు. అందువల్ల దుబాయ్ కంట్రీస్ నుంచి, ఆఫ్రికా కంట్రీస్ నుంచి, చాలా దేశాల నుంచి భారతదేశానికి హెల్త్ టూరిజం పెరిగింది. ఈ విద్య తర్వాత వైద్యం, ఈ రెండు రంగాలతో పాటు ఈ హెల్త్ టూరిజాన్ని అమరావతిని కేంద్రంగా చేసేందుకు చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రయత్నాలు ఒక్కొక్కటి ఫలిస్తూ ఉన్నాయి. ఇక రాబోయే రెండు వారాల్లోనే ఆ అమరావతిలో జంగిల్ మొత్తం క్లియర్ చేసే కార్యక్రమం పూర్తిగా పోతా ఉంది. ఇక ఇప్పటికే ప్రధానమంత్రి కేంద్ర మంత్రులతో మరో దఫా కలిసి అమరావతి రాజధానికి ఇచ్చిన నిధులు విడుదల చేయబోతా ఉన్నారు. ఇక వెంటనే రోడ్లు వేసే కార్యక్రమం, మౌలిక సదుపాయాలు కల్పించే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో ఎలాంటి పెట్టుబడులు రాబోతా ఉన్నాయి అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకున్న వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.